కాదు కూడదంటే నువ్వు చెప్పిన హామీ ప్రకారం తెలంగాణ ముఖ్యమంత్రిని నిన్ననే పోయి కలిసి వచ్చావుగా. మీ అన్నను కేసీఆర్ గారిని, మీ అన్న కూడా లాస్ట్ చివరికి అక్కడ ఆందోళన చేస్తుంటే దిగొచ్చి అంగన్వాడీలకు జీతాలు పెంచిన పరిస్థితి మర్చిపోయావా? నువ్వు కూడా చెప్పావుగా పాదయాత్రలో పోయేటప్పుడు మీ ముఖాల్లో నేను ఆనందం చూస్తా, మీ కళ్ళల్లో ఆనందం చూస్తా అని చెప్పి నెత్తి మీద చెయ్యి వేసి సర్రన తౌరుకుంటా నువ్వు పోయే సందర్భంలో మరి మాకు ఆనందం లేదు, మా ముఖాల్లో ఆనందం లేదు. ఎందుకంటే పెట్రోల్ డీజిల్ పెట్రోల్ ధర పెరిగా, డీజిల్ ధర పెరిగా, గ్యాస్ ధర పెరిగా, ఉప్పు ధర పెరిగా, పప్పు ధర పెరిగా, వంట నూనె ధర పెరిగా, కానీ మా జీతాలు పెరగకపోయి మేము ఎట్టా కొనుగోలు చేయాలా? మళ్ళా ఇవన్నీ కాదని ఎనిమిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచుతుంది, మూడు సార్లు బస్ ఛార్జీలు పెంచుతుంది. ఇంట్లో ఉంటే ఇంటికి పన్నేసి, పైన ఫ్యాన్ తిరిగితే పైన ఫ్యాన్కు పన్నేసి, బాత్రూమ్కు పోదామంటే దానికి పన్నేసి, శానిటేషన్ పన్ను, ఆస్తి పన్ను, చెత్త పన్ను, ఇన్ని రకాల పన్నులు వేసిన తర్వాత మా జీతాలు రూపాయి అర్ధ రూపాయి పెరగాల, పెరగకుండా ఎందుకుంటాము అంట. మీరు ఇక్కడ లక్ష ఆరు వేల మంది అంగన్వాడీలకు ఒక్క వెయ్యి రూపాయలు పెంచితే ఒక్క వెయ్యి రూపాయలు పెంచితే ఇరవై కోట్లు ప్రభుత్వం పైన భారం పడుతుంది. అది సంవత్సరానికి రెండు వందల నలభై కోట్లు అవుతుంది. రెండు వేలు పెంచితే తెలంగాణ గవర్నమెంట్తో పాటు వారికంటే అదనంగా పెంచారు. బడ్జెట్లో లేదా పదకొండు లక్షల కోట్లు అప్పు తెచ్చిన దాంట్లో మాకు డబ్బులు లేదా? ఎక్కడికి పోతుంది డబ్బులు ఉంటా? నువ్వు తెచ్చే నవరత్నాలకు, నువ్విచ్చే నవరత్నాల్లో మాకు పెట్టిన రత్నాల్లో మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి నీ సంక్షేమ పథకాలకు రెండు లక్షల ముప్పై వేల కోట్లు పోతే what about remaining ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు ఎక్కడికి పోయింది డబ్బులు ఉంటా? ఏం ఫ్యాక్టరీ కట్టివా, పరిశ్రమ కట్టివా, నీటిపారుదల ప్రాజెక్టులు కట్టివా, పది మందికి ఏమన్నా కొత్త ఉద్యోగాలు ఇచ్చినావా? ఏం లేకపోయింది. మొత్తం అల్లి కల్లి సున్నా సున్నా మొత్తం దోచేస్తా. మేము అడిగితే లేదని చెప్తావు. మళ్ళీ నువ్వేమో విపరీతమైన ఖర్చులు, ఏ నువ్వు ఖర్చులు ఏమైనా తగ్గిస్తున్నావా? తొమ్మిది కిలోమీటర్లు నువ్వు పోవడానికి విమానమే పై గాల్లోకి లేయాలి తప్ప బస్సులోనో బస్సులో వద్దులేబ్బా, నువ్వు మా పెద్ద ముఖ్యమంత్రి కాబట్టి బస్సులో వద్దు, నీకు థ్రెట్ ఉంటాను. మా వాళ్ళు కూడా మూడు వేల ఐదు వందల పోలీసులు, నువ్వు ఏ ఊరికి పోయినా మూడు వేల ఐదు వందల మంది పోలీసులు. పాపం వాళ్లకు నీకు డ్యూటీ చేసినాక ఆరు నెలలకు కానీ వాళ్ళకి ఇచ్చేటువంటి అలవెన్స్ చేయడం లేదు. వాళ్ళకు కూడా విషయం తెలుసు. ఏది డ్యూటీ చేయడానికి ఈ నుంచి బ్యాగ్ సంఖలో పెట్టుకొని నువ్వు ఏ ఊరికి పోతే ఆ ఊరికి వచ్చి డ్యూటీలు చేస్తారు. ఆ డ్యూటీల ఛార్జీలు డబ్బులు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఈవో యాభై మందికి ఒకరిని పెడతావు, యాభై మంది ఒకరిని, యాభై మంది జనానికి ఒక వాలంటీర్ని పెట్టి అన్న వస్తున్నాడు అన్న వస్తున్నాడు, రాజు వచ్చే రవితేజములు కదిలని చెప్పి అన్న వస్తున్నాడని చెప్పి అంతలక్కలా పొగిడించుకోవడం బాప తప్ప నువ్వేం చేసావు ఉంటా? ఏ కోడిగుడ్డు పైన ఈకలు పీకావా అని అడుగుతున్నాం. ఇంకా ఏమైనా గట్టిగా మాట్లాడితే విశ్వనాథ నాయక్ పైన కేసులు పెట్టండి, ఈశ్వరాయ పైన కేసులు పెట్టండి అని లోకల్ ఎమ్మెల్యేస్ మరీ మాట్లాడతాం. పెట్టండి మీరు ఒక్క కేసు. మేమేం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలం కాదురా స్వామి, నువ్వు కేసులు పెడితే భయపడి పారిపోవడానికి కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలం. మాకు ఎన్ని కేసులు పెడితే నువ్వు బాల్ను తంతే గోడకు ఎంత వేగంగా పోయి ఆడ తగులుతుందో అంతే వేగంగా మళ్ళీ మా దగ్గరికి వస్తుంది. మేము కూడా అవకాశం వస్తుంది. అవకాశం వచ్చినప్పుడు అంబుల పొదిలో అంకుశంతో పొడుస్తాం. ఓటనే ఆయుధంతో నిన్ను పైకి కూసాదుదా లేపేస్తాం. నీకు లేపించుకోవడానికి సిద్ధమైనావు. మేము మాటలతో చెప్తా అంటే నీకు అర్థం కాలే. రేపు ఏప్రిల్లో చూడు, నీ బాక్సులు బద్దలు కాకపోతే నా పేరు ఈశ్వరయ్య కాదు, నీ అధికారం గల్లంతు కాకపోతే అప్పుడు అడుగు. నూట లక్ష ఆరు వేలు ఇంటూ మూడు లెక్క కట్టుకో, పదకొండు లక్షల అగ్రిగోల్డ్ ఇంటూ మూడు లెక్క కట్టుకో, నలభై ఐదు వేలు ఇంటూ మూడు లెక్క కట్టుకో, మున్సిపాలిటీది ఇరవై ఐదు వేలు ఇంటూ మూడు సర్వశిక్ష అభియాన్ గుర్తుపెట్టుకో. మరొక లక్ష మంది ఆశాలు మిడ్ డే మీల్స్ గుర్తుపెట్టుకో. ఆ లెక్కను కడితే మూడు లక్షల అరవై వేల కోట్లు ఓటర్స్ ఉన్నారు. అందులో పది శాతం ఓట్లు గల్లంతైతే మీ బాక్సులు పైకి లేచిపోతాయి. రాజు మళ్ళా ఎక్కడుంటాడో, అనకాపల్లిలో ఉంటాడా, అక్కడ అన్నో విశాఖపట్నంలో ఉంటాడా, లేకపోతే కడపలో ఇడుపులపాయ దగ్గర ఉంటావా, హైదరాబాద్ లోటస్ పాండ్ దగ్గర ఉంటావా, పేడ పిల్ల సర్దుకొని అక్కడ బెంగళూరు ప్యాలెస్ పారిపోవాలో తెలుసుకో. ఎన్ని కేసులు పెడతావో పెట్టు, ఎంతమందిని కొడతావో కొట్టు. ఎస్మా ప్రయోగం చేస్తావు, ఎస్మా ప్రయోగం చేస్తావు. మేము ఏమన్నా ఎమర్జెన్సీలో ఉన్నామా? మాకు భారత రాజ్యాంగంలో nineteen to twenty one article ప్రకారం మాట్లాడేటువంటిది, కడుపు మండితే స్వేచ్ఛగా మాట్లాడేది, మా హక్కును అడిగేటువంటి స్వేచ్ఛ ఈ ప్రభుత్వం ఇవ్వలేదా, ఈ రాజ్యాంగం ఇవ్వలేదా? కాబట్టి రాజ్యాంగం ప్రకారమే మాకు సమ్మె చేసేటువంటి హక్కు ఉంది, మా నిరసన వ్యక్తం చేసే హక్కు మాకుంది, దాని ప్రకారమే చేస్తున్నామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ తక్షణం నువ్వు చర్చలకు పిలిచి ఈ సమ్మెకు పరిష్కార మార్గం ఎతక్కపోతే అంగన్వాడీలకు మద్దతుగా ఈరోజు తెలుగుదేశం వాళ్ళు వచ్చారు లైన్లోకి, రేపు మళ్ళీ బీజేపీ వాళ్ళు వస్తారు, ఎల్లుండి మళ్ళా వైసీపీ వాళ్ళు కొన్ని బ్యాచ్లు వాళ్ళ భర్తలను పెట్టుకొని మా వాళ్ళలో వైసీపీ మహిళలు చాలా మంది ఉన్నారు. జర్ర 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 ఏంటో ఇప్పుడే నీకు తెలియలే. ఇక్కడ మా పోలీసు సోదరులు ఇంటెలిజెన్స్ పోలీసులు ఉన్నారు, మీరు రాజు పంపించండి. మేము చాలా శిబిరాలు అడుగుతా ఉంటే మన దగ్గర ఉన్నటువంటి రేపు ఎవరికేస్తామమ్మా ఓటని ఒక వైసీపీ భర్త మన కార్యకర్త అడిగితే ఎవరికన్నా ఎవరికేస్తాం, మాకు ఎవరు జీతం పెంచే వాళ్ళకి ఆ అట్టట్టయితే కుదరదు, నువ్వు ఇక్కడే వేయాలని భర్త అడిగితే మర్యాదగా నీ దగ్గర ఏటీఎం కార్డు తే అని చెప్పి అడుగుతా ఉన్నారు ఇప్పటికే. కాబట్టి ఏటీఎం కార్డులు మా వాళ్ళు జోబిలో పెట్టాలనుకో మీ బతుకులు అంతే. కాబట్టి మొగుళ్ళను కూడా రేపు పొద్దున దించుతాం. మాకు నోటీసులు ఇచ్చి మమ్మల్ని ఇంటికాడ పెడితే నీకు పోలింగ్ బూత్ కాడికి ఓట్లు తెచ్చేది ఎవడు?
నీకు పోలింగ్ బూత్ కాడికి ఓట్లు తెచ్చేది ఎవడుంటా? మా వాళ్ళ భర్తలు కాదా? కాబట్టి ఏం జగన్ రెడ్డి, మాకు తెలియదు అనుకుంటా అన్ని నాటకాలన్నీ. నువ్వు ఆడ కూర్చొని కళ్ళు మిల్లు కనపరాకుండా నూట యాభై ఓట్లు ఇచ్చి నూట యాభై ఒక సీట్లు ఇచ్చాని పైన ఆకాశం లేక చూసి నువ్వు గాల్లోనే వచ్చే మేము కిందికి దించడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ పోలీస్ సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మీ- మీరు మా పైన ప్రేమ ఉంటే కొట్టండి, దుమ్ము లేపండి, మీరు ఎంత కొడతారో కొట్టండి, మిమ్మల్ని మేము ఏమి అనం. కానీ మీరు మాత్రం వేరే వేరే వాళ్ళ మాటలిని మా పైన కేసులు పెట్టాకండి. మనమందరం ఫ్రెండ్స్, కడుపుతో ఆకలితో ఉన్నట్టు వాళ్ళందరం మనమంతా ఫ్రెండ్స్ అని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ.